నా పేరు రవికుమార్ నారాయణఖేడ్, ఇక్కడ వెంకటాపూర్ తండ వాసిని. నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయకుడిగా దాదాపు ఒక ఇరవై సంవత్సరాలు పనిచేయడం జరిగింది. అనేక ఉద్యమాల్లో పాల్గొని దాదాపు డెబ్బై రెండు కేసులు పెట్టుకోవడం జరిగింది. ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి కంప్లీట్ చేసుకొని ఈరోజు మేము అనేక ఉద్యమాల్లో పాల్గొన్నప్పటికీ కూడా మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు పాలించినా కూడా విద్యార్థి నాయకులకు దాదాపు ఎవరికి అవకాశం లేకుండా వాళ్ళ జీవితాలంతా తుంగలో దొక్కి వాళ్ళ జీవితం ఆగం చేసినటువంటి పరిస్థితి టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి. అయినప్పటికీ ఈరోజు ఏదైతే పార్లమెంట్ ఎలక్షన్ జరుగుతుందో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లో దాదాపుగా సురేష్ షెట్కార్కి అన్ని పార్లమెంట్ సెగ్మెంట్లు స్పష్టమైనటువంటి వైఖరి ఉంది. భారీ మెజారిటీతో సురేష్ షెట్కార్ గారు గెలుస్తున్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే పేద ప్రజల పార్టీ, ఈ దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. ఈ గల్లీబొల్లి మాటలు మాట్లాడేటువంటి ఈ బీబీ పార్టీతో మా పోటీ కాదు, ఈ గాలితో మా ఈ పోటీ కాదు. గాలి గాలికి పోతాడు బీబీ పార్టీ, బిజినెస్ బిజినెస్ పార్టీలు అయినా మే మా పోటీ ఏంది? ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా హక్కును చేర్చుకొని ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాయకుడు మా సురేష్ కుమార్ షెట్కార్ గారు. భవిష్యత్ తరాలకు కూడా పార్లమెంట్లో మా గళం విప్పడానికి, పేదల కోసం, పేద ప్రజల కోసం, పేద ప్రజల పథకాల కోసం గళం విప్పడానికి మేము పార్లమెంట్కు రాబోయే ఐదో తారీఖు మనం గెలుస్తున్నాం. మన భారీ మెజార్టీతోని మన సురేష్ అన్నని భారీ మెజార్టీతోని గెలిపించుకుంటున్నాం. ఎవరెన్ని భయపెట్టినా అవన్నీ ఎక్కడ కూడా చెల్లవు. మనము చేయాల్సిన పని మన ఓటుతోని వాళ్ళ బుద్ధి చెప్పాలి. మన సమయం మనం పాటించి మన మన నాయకుడికి, మనము పేద ప్రజల నాయకుడికి గెలిపించుకోవాలని చెప్పేసి నేను ఇక్కడ ఉన్నటువంటి నారాయణ ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి